Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఈ పండక్కి అస్సలు శనగపిండి అన్నది లేకుండా తక్కువ నూనెతో ఎక్కువ రుచిగా ఉంటూ నూనె అన్నది అస్సలు పీల్చకుండా ఉండేటువంటి మినపప్పు saggubiyyam janthikalu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్ మినప్పప్పు, హాఫ్ కప్ సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ వేసుకున్న రెండు ఇంగ్రీడియంట్స్ అన్నది ఎక్కడా మాడిపోకుండా చేత్తో తాకగలిగే వేడి వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లోని జల్లిని పెట్టుకుని మనం పౌడర్గా చేసుకున్నటువంటి మినపప్పు saggubiyyam పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకుని జల్లించుకోవాలన్నమాట. మీకు రవ్వ అన్నది కొంచెం ఎక్కువ మిగిలింది అనుకోండి, మళ్ళీ మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2-3 సార్లు అలా చేసుకున్నానన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇదే ప్లేట్లోకి మళ్ళీ జల్లెడ ఉంచుకుని ఏ కప్పుతో అయితే మనం మినపప్పు saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోని 4 కప్పుల బియ్యపిండి. ఈ బియ్యపిండి అనేది నేను సూపర్ మార్కెట్లో ఉన్నదే తీసుకున్నానండి. దీన్ని కూడా జల్లించుకుని తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వామును తీసుకుంటున్నానండి. ఈ వామును కొంచెం చేత్తో నలుపుకొని వేసుకోవాలన్నమాట. మీకు వాము వద్దు అనుకుంటే ఇక్కడ నువ్వులైనా జీలకర్రైనా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, రుచికి అనుగుణంగా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ ఇంగువ. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ జంతికలు అన్నవి ఇంకొంచెం గుల్లగా రావటం కోసం దీనిలోకి గోరువెచ్చగా ఉన్నటువంటి 1.5 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండికి ఈ ఆయిల్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి గోరువెచ్చనగా ఉన్నటువంటి వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి అన్నది మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ సాఫ్ట్గా ఉండకూడదు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఉండాలి. ఇలా
జంతికల పిండిని కలుపుకున్న తర్వాత జంతికల మౌల్డ్లోకి ఈ పిండి అన్నది ఎంత పడుతుందో అంత పెట్టుకుని క్యాప్ అన్నది క్లోజ్ చేసి పక్కన పెట్టుకుందామండి. మనం ఇక్కడ పిండి కలుపుకుంటున్నాం కదా, ఈ పిండి పైన మనం మూత కానీ లేదా వెట్ క్లాత్ కానీ పెట్టుకుని కవర్ చేసుకోవాలన్నమాట. లేదనుకోండి తర్వాత మళ్ళీ మనం వాటర్తోని పిండి అన్నది కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అన్నది లాగేస్తుంది అనమాట.
ఇలాగ ఒక పక్కన మనం క్యాప్ అన్నది క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. వేరొక పక్కనేమో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది హీట్ చేసుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ని ఈ ప్లేట్ చుట్టూరుగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి జంతికల మౌల్డ్తోని జంతికలను ఒత్తుకోవాలండి. ఇక్కడ జంతికలు అన్నవి మీకు ఏ సైజులో కావాలి అన్నది చూసుకుని మీ ఇష్టానికి అనుగుణంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకునేసరికి ఆయిల్ అన్నది బాగా వేడెక్కుతుందండి. ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి జంతికలను స్లోగా డ్రాప్ చేసుకోవాలండి. ఇలా డ్రాప్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకోవాలి. అంతేకాదు జంతికలను ఆయిల్లో డ్రాప్ చేసిన వెంటనే జంతికల్ని ఫ్లిప్ చేయొద్దు. ఆయిల్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు ఫ్లిప్ చేసుకుని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. అంతేనండి, అస్సలు శనగపిండి అన్నది లేకుండా అప్పటికప్పుడు చాలా టేస్టీగానే నూనె అన్నది పీల్చకుండా చాలా టేస్టీగా ఉండేటువంటి మినపప్పు saggubiyyam janthikalu రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.